ఏమైంది బుజ్జి?
సబ్స్క్రైబర్స్ ఒక 9 వస్తే 1K subscribers అయినట్టే. నిన్ననే నేను 100 సబ్స్క్రైబర్స్ కూడా అయితలేరని చాలా బాధపడ్డా ఫ్రెండ్స్. నిన్నటి వీడియోలో నేను 100 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ కూడా లేరని చాలా బాధపడకుండా వీడియో పెట్టిన. ఇప్పుడైతే ఇంకొకటి పెరిగింది. ఇప్పుడైతే జస్ట్ 8 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయితే 1K subscriber అవుతారు, 1K subscribers అవుతారు. చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. అందరికీ మనస్ఫూర్తిగా thank you. ఇంకొక 8 మెంబర్స్ కావాలి, తొందరగా రండి. 8 మెంబర్స్ తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. 8 రావాలి, 8 వస్తే 3 మెంబర్స్, ఒక్క 3 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ వస్తే 1K subscribers అయినట్టే. చూడండి, తొందరగా రండి ఫ్రెండ్స్, వెయిటింగ్ చేస్తున్నా. 999 వచ్చేసింది. జస్ట్ ఒక్కరు, ఆ ఒక్క ఎవరు, ఒక్కరు ఎవరు. చాలా హ్యాపీగా ఉంది. 1000 సబ్స్క్రైబర్స్ అయ్యిల్లు, చాలా హ్యాపీగా ఉంది. వావ్, 1K subscriber అయ్యిల్లు బాబా, Thank you.
Congratulations. Okay friends, ఇలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి 1000 సబ్స్క్రైబర్ అయింది కదా, మరి పార్టీ ఏం లేదా?
పార్టీ అంటే ఇప్పుడు కేక్ కటింగ్ చేద్దాం అనుకున్నాం, కానీ వర్షం వస్తుంది బయట, మళ్ళీ చీకటి అయింది కాబట్టి కేక్ తెచ్చి ఇప్పుడు కట్ చేయడం బాగోదు కదా వర్షంలో వెళ్ళడం.
కొంచెం నోరన్నా తీపి చేయరాదు.
అయితే ఒక్క నిమిషము స్వీట్ ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇంట్లో అయితే స్వీట్ ఉందన్నమాట, లడ్డూలు. ప్రస్తుతానికైతే ఇంట్లో స్వీట్ ఉన్నది. కేక్ తెచ్చి కట్ చేయడానికి బాగా వర్షం ఉంది కదా, అందుకే వెళ్ళట్లేదు అనమాట. ఈ స్వీట్ అయితే ఉంది. ఇగోండి ఫ్రెండ్స్, అందరికీ ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబర్స్కి, మన ఫ్యామిలీ సబ్స్క్రైబర్స్ అందరికీ ఈ స్వీట్ ఇస్తున్నాను. కేక్ కట్ చేయలేకపోతున్నాను, ఇప్పుడైతే ఇంట్లో ఈ స్వీట్ ఉంది కదా ఇస్తున్నాను, తీసుకోండి ఫ్రెండ్స్. అందరికీ నోరు తీపి చేస్తున్నాను అన్నమాట మీ అందరి కోసం.
కంగ్రాచులేషన్స్.
Thank you.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే 1000 సబ్స్క్రైబర్స్ వచ్చారు. చాలా హ్యాపీగా ఉంది. అందరికీ చాలా చాలా thank you, మనస్ఫూర్తిగా thank you చెప్పుకుంటున్నాను. ఇంకా సబ్స్క్రైబర్స్ పెరిగి మా ఛానల్ని సపోర్ట్ చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అందరికీ, ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా thank you, thank you so much friends. ఇంకా మా ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు సాగించాలని కోరుకుంటున్నాను. Bye friends. Bye friends, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.